హాయ్ అందరికీ నమస్తే, welcome to N S R entertainment channel. Please ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మిమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ చేసేదానికి నా ప్రయత్నం నేను చేస్తుంటాను. సో దేవర మూవీ రోజు నేను ఏ టయానికి మూవీకి వెళ్ళాను, వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం ఎలా ఉండింది, ఆ దేవర జాతర ఏ విధంగా ఉండింది, ఆ సందడి, ఆ హడావిడి మొత్తం ఈ వీడియోలో చూపించ చూపించడం జరిగింది. లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తారని.
హలో నమస్తే గాయస్, ఉదయాన్నే మార్నింగ్ షోకి వచ్చేసాము. చూసారు కదా, ఇదంతా హాల్ ముందనమాట, వేరే లెవెల్లో ఉన్నది. మొత్తం హాల్ మొత్తం లైటింగ్, చుట్టూ ఎటు చూసినా దేవర ఫ్లెక్సీలే. రోడ్డు ఎంత దూరం పోతే అంత దూరం దేవర ఫ్లెక్సీలతో నిండిపోన్నది. ఇంకా వెయిటింగ్ లోపలికి వెళ్ళడానికి. ఎంట్రింగ్స్ అనమాట ఇది. కట్అవుట్ లోపల, హాల్ లోపల కట్అవుట్ ఎట్లా ఉంది, పులిని దగ్గరుండి చూస్తే ఎంత భయం వేస్తుందో అంత భయంకరంగా ఉందన్నమాట కట్అవుట్. ఆ రేంజ్లో చాలా పెద్ద కట్అవుట్. అసలే ఎన్టీఆర్ అన్నయ్య ఫ్యాన్స్, మనం కొంచెం ఎన్టీఆర్ అన్న ఇలా ఉంటామని చెప్పి అందరూ అంటుంటారు కాబట్టి సో కట్అవుట్ దగ్గర ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకేముంది, మూవీ స్టార్ట్ అయిపోయే టైం అయింది. లోపల హాల్ లోపలికి ఎంటర్ అయిపోయాం అనమాట. అలా హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడండి ఒకసారి జనాభా, జనాభా చాలా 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 మంది ఉన్నారు.
జనాభా చూస్తుంటే ఎక్స్పెక్టేషన్ సరిపోవట్లేదు. వీడియోనే కదా, జనాభా చూశారు కదా, ఊపిరి ఆడట్లేదు అసలుకి, ఒక రేంజ్ లో ఉన్నారనమాట. సినిమా సౌండ్ అన్న వినిపిస్తుందో లేదో కూడా తెలియదు, ఇంతమంది జనాభా ఉంటే వినిపిస్తుంది, ఆ అరుపులు ఆ రేంజ్ లో ఉన్నాయన్నమాట. ఎనీవే సినిమా చూశాక ఎలా ఉందో మీకు మళ్ళీ వచ్చి చెప్తా. Okay, thank you.
Hello friends, ఇంతకీ మీకు చెప్పడం మర్చిపోయా కదా, ఇదే హాల్ అంటే నెల్లూరు ఎస్ టూ హాల్ అనమాట.
వాళ్ళు కనిపించట్లే, రోజు చూస్తుందా, ఒకవేళ ఉన్నా కానీ చెప్పదు, చెప్పదు. ఫోటో
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ అండి. సో ఫైనల్గా మేము దేవరా సినిమాకి అయితే
లైవ్ వదులు.
లైవ్
ఏ యాక్టర్, అసిస్టెంట్, కెమెరా.
అయ్యా మా అక్క పోయింది, నన్ను చేశారా?
మూవీ స్టార్ట్ అయిపోయే టైం అయిపోయింది. ఇంక నా హాల్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట మనం.
అంతర్జాతీయ గుర్తింపు పొందింది.
మూవీ స్టార్ట్ అవడం చూడడం అంతా అయిపోయింది, బయటకు వచ్చేసాం. సినిమా అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇక్కడ రచ్చ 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 చేస్తున్నారు. ఇక్కడ చూసారా కట్అవుట్ ఇప్పుడు చూస్తున్నా మీకు క్లారిటీగా.
నన్ను రాని
మూవీ చాలా బాగుంది, సూపర్ హిట్. పార్ట్ టూ ఎలా ఉంటుందని చెప్పి ఇంకా మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ వెయిట్ చేయలేము. సినిమా అయితే ఎక్సలెంట్, సూపర్గా ఉందన్నమాట. ఆ ఫైట్ సీన్లు, ఆ కత్తులు ఆ దేవరా కోసమే తయారు చేసినట్టున్నారు. ఆ కత్తులకే చాలా టైం పట్టుంటుంది ఆ సినిమా తీసి. మనకి సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా పార్ట్ టూ కోసం వెయిట్ చేయాలి. ఆ డైలాగులు చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అన్న లుక్ కూడా చాలా బాగుంది. హీరోయిన్ కూడా ఇంకా చాలా బాగుంది. ఆ రొమాన్స్ ఉన్నది ఒక సాంగ్ అయినా కానీ ఆ రొమాన్స్ కూడా చాలా బాగుంది.
అన్న ఇంకో
ఓవరాల్గా అయితే సినిమా సూపర్ హిట్, వంద కోట్లు గ్యారంటీ.
వెయ్యి కోట్లు గ్యారంటీ.
అన్న సాంగ్ ఏదో మిస్ అయిందంట కదా, దాని మీద ఏంది?
సాంగ్ స్టార్టింగ్ అయితే ఆ సాంగ్ ఎప్పుడు వస్తుంది ఇంకా ఉన్నదేమో అని చెప్పి చాలా వెయిట్ చేసాము. బట్ ఇప్పుడు రాలేదు అని అంటే అది పార్ట్ టూలో ఉన్నదేమో ఆ సాంగ్. కాకపోతే వాళ్ళు పార్ట్ టూ పార్ట్ వన్ అని చెప్పి ఇట్లా ఒక క్వశ్చన్ మార్క్ అలా పెట్టి మనకు ఇంకా ఆశలు కలిగించేదానికోసం అది పెట్టినట్టు అనమాట. ఎనివే టోటల్గా అయితే సెకండ్ హాఫ్లో సినిమా మొత్తం ఉంటుందని అనుకుంటున్నాను.
సారీ సారీ రాంగ్ రాంగ్ రాంగ్
అన్న ఏదైనా మైనస్లు ఉన్నాయా సినిమా పరంగా?
రాంగ్. దేవరా చెప్పాడంటే సారీ సారీ
సినిమా పరంగా మైనస్ అయితే ఏం లేదు, ప్లస్లే ఓవరాల్గా.
ప్లస్లే ఎక్కువ ఉన్నాయా?
మైండ్లో తిరుగుతుంది, బయటికి రా.
అయితే ఇంకో సాంగ్ ఉండుంటే బాగుండేమో దీంట్లో అని అనిపించింది. ముందుగానే ఉన్న డైలాగ్ అదే సాంగ్ ఉంటుంది అనుకున్నాం, బట్ అది లేదు. ఓవరాల్గా బాగుంది.
అన్న ఏదైనా సినిమా డైలాగు.
మనిషికి బ్రతికేంత ధైర్యం ఉంటే చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని చెప్పి మీరు ఆ ధైర్యాన్ని కూడబడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అయితా.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఆ, ఏంది మందల సినిమా ఎట్టుంది పోస్టర్ చెప్పు.
ఏందబ్బా ఈ దెబ్బకి ఆంధ్ర రాష్ట్రమే కాదే దేశం మొత్తం అల్లాడుతుంది కదా. మూడు గంటల షోల్తా ఈ దెబ్బకే
వాతావరణం బాగాలేదన్నారు. దానికంటే ముందుగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ పేరు దేవర తుఫాన్. దేవర తుఫాను రావడ రావడం, టాలీవుడ్ బాద్షా, రికార్డులు బాద్షా, నూనూనుకు మీసాలు పద్దెనిమిది ఏళ్ళ వయసులో రికార్డులు మడితే జోబిలో పెట్టుకున్న ఏకైక వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ తాతకి తగ్గ మనవడు నిరూపించినటువంటి ఏకైక హీరో మా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. కాబట్టి ఈ రోజు దేవరా చిత్రంతో మా అన్న ఈరోజు ఈ ఈ యొక్క అందరి అభిమానుల్ని ఉదయం మూడు గంటల షోకి వేయడం, మా అభిమానులు అందరూ అలరించడం చాలా ఆనందంగా ఉంది. ఇక కొరటాల శివ డైరెక్షన్ చెప్తే అద్భుతంగా చేశాడు. ఎస్పెషల్లీ ఆ క్లైమాక్స్ కానీ, ఆ స్వరజాప్తా ఉండే ఫైట్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఆ తర్వాత అనిరుద్ధ్ బీజిఎం చెప్పుకోవాలి ముఖ్యంగా. సన్నగా ఉన్న మా బాస్ కటౌట్కి సరైన బీజిఎం ఇచ్చాడు, ఎక్కడా తగ్గకుండా మొత్తానికి దేవరా సినిమా దేవరా తుఫాన్గా మార్చేశాడు.
ఎన్టీఆర్ అయితే మాట్లాడదాం మనం. నా చెప్పండి, సినిమా ఎలా ఉందా? నా
టైగర్ దిగింది, బొమ్మ అదిరింది.
అంటే కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనిపిస్తుంది అన్న?
కలెక్షన్ల గురించి ఏ హీరో గురించి అడిగినా ఇంత ఉంటుందని చెప్పొచ్చు, కానీ ఈ హీరో గురించి ఎంత ఉంటుందో చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. ఈవినింగ్ దాకా తెలియదు ఏ ఇష్యూ. ఒక రేంజ్ లో వెళ్తే కలెక్షన్ రికార్డు బద్దలు కొట్టి ఒక చరిత్రాత్మకమైన ఒక మంచి సినిమా, ఒక యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ లైఫ్ లో గుర్తుండిపోయే సినిమాగా నిలిచిపోద్ది ఇప్పటికి.
నాకు తెలిసి ఎస్ లో ఏ హీరోకి ఇంత పెద్దగా చేయలేదు. నీకు ఎలా అనిపిస్తుంది మీ మన హీరోకి ఇంత బాగా చేయడం?
చూస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నిజంగా చూస్తుంటే ఇది కళ నిజం అంటే ఒక జాతర, ఒక సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు ఎలా అయితే కుటుంబ సభ్యులందరూ సెలబ్రేటింగ్ సెలబ్రేషన్ చేసుకుంటారో, కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మళ్ళీ రెండో పండుగ అనిపిస్తుంది.
అన్నా ఏదైనా ఒక డైలాగ్ నీ నోట్లో నుంచి.
మనిషికి బతికేంత ధైర్యం ఉంటే చాలు. కేక్ చూశారు కదా ఎంత పెద్దగా ఉందో.
మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదని చెప్పి మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అయితా.